బేబీ ఇంకెన్ని రోజులు వాణ్ణి మేపాలి వల్ల ఇంట్లో ఒక వారసుడైనా పుడతాడేమో అనుకున్నా కాని నమ్మకం కూడా పోతుంది అఖిలకి పెళ్లై రెండేళ్లైంది సాగర్ని లవ్ చేసి ఇంట్లో ఒప్పించి మరీ ఇల్లరికానికి తెచ్చుకుంది సాగర్ ఏ జాబ్ చేయకుండా ఆ ఇంట్లో అందరూ చెప్పింది చేస్తూ ఉంటాడు ఒక మాటలో చెప్పాలంటే సాగర్ ఆ ఇంట్లో జీతం తీసుకోని పనోడు అసలు మగాడువేనా కొంచెమైనా సిగ్గుందా ఇంట్లో ఉండి ఆడపిల్లలాగా వంట పని చేసుకోవడానికి ఏమనిపించట్లేదా అఖిలకి ఇప్పుడు సాగర్ ని మించిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి తను కష్టపడి స్థాపించిన కంపెనీకి చాలా నష్టం వచ్చింది మీరు ఫండింగ్ చేస్తే వంద ఫ్యామిలీస్ ని కాపాడిన వాళ్ళు అవుతారు నాకు కావాల్సింది నువ్వు ఇవ్వు నీకు కావలసింది నేనిస్తా అది విని లాగ్ పెట్టి ఒకటి పీకుతుంది అఖిల కానీ ఆ అఖిల నీకు డైవర్స్ ఇద్దాం అనుకుంటుంది ఎందుకు అలా ఉన్నావు నీకెందుకు నువ్వు కూరలో పోపు వేసుకోపో అలా కాదు అఖిల ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా నా వల్ల ఆయన సహాయం చేస్తాను అసలు నువ్వు కొంచెం కొంచెమైనా సిగ్గుందా ఇంట్లో ఉండి ఆడపిల్లలాగా వంట పంట చేసుకోవడానికి ఏమనిపించట్లేదా అఖిలకి పెళ్ళై రెండేళ్లైంది సాగర్ ని లవ్ చేసి ఇంట్లో ఒప్పించి మరీ ఇల్లరికానికి తెచ్చుకుంది అఖిల ఇప్పటి నుంచి నాకు నువ్వు మాత్రమే ఉన్నావు ఇంకెవ్వరూ లేరు నా గురించి గానీ నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి గానీ ఎప్పుడు అడగనని నాకు నీకు చెప్పలేని నేను నిన్ను ప్రేమించాను నీ మీద నాకు నమ్మకం ఉంది నాకు ఏ ప్రాబ్లం రానివ్వకుండా చూసుకుంటావని నీకు ఇచ్చిన మాట మీదే ఉంటాను నాకోసం నువ్వు మా ఇంట్లో ఇల్లరికన్ రావడానికి ఒప్పుకున్నావు ఏ ఆడపిల్లకి లేని అదృష్టం నాకు దొరికింది ఇంతకుమించినకేమీ అక్కర్లేదు రామేష్ సాగర్ ఏ జాబ్ చేయకుండా ఆ ఇంట్లో అందరూ చెప్పింది చేస్తూ ఉంటాడు ఒక్క మాటలో చెప్పాలంటే సాగర్ ఆ ఇంట్లో జీతం తీసుకోని పనుడు సాగర్ని అందరూ అంత అవమానించడానికి మరో కారణం సాగర్ ఎక్కడి నుంచి వచ్చాడో అసలు అతని ఫ్యామిలీ ఎక్కడుందో ఎవరికీ తెలియదు సాగర్ ఒక అనాథాని అందరూ చులకనగా చూస్తూ ఉంటారు అదేంటి శైలజ ఎంత ఇల్లరికి అల్లుడైతే మాత్రం మరి కాళ్ళు కూడా జరపకుండా అలా కూర్చున్నా ఇంట్లో పనులు చేస్తున్నావు సరే కనీసం అల్లుడన్న రెస్పెక్ట్ అయినా ఇవ్వాలి కదా అల్లుడా గిల్లుడా కొంప మీద కూర్చొని తేరగా తింటున్నాడు నా కూతురేదో ప్రేమించానని ఇంటికి తీసుకొచ్చిందని ఊరుకున్నాను వాడు తినే తిండికి సగం పని కూడా చేయడు మా నెత్తిన శెటగోపురం తప్ప ఏమీ లేదు కానీ సాగర్ ఆ మాటల్ని పట్టించుకోకుండా మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు ఈ కొత్త జీవితాన్ని ఇచ్చారు మీకోసం ఎన్నో అవమానాలైనా భరిస్తాను అఖిలకి అతని మీద ముందున్న ప్రేమ ఇప్పుడు లేదని సాగర్ అప్పుడప్పుడు అనుకుంటూ ఉండేవాడు అఖిల వాళ్ల అమ్మ శైలజారెడ్డికి యూజ్ఫుల్ గా ఉంటున్నాడని అఖిల తనని భరిస్తోందా అనే అనుమానం కూడా ఉంది సాగర్కి కానీ ఎప్పటికప్పుడు నా అఖిల అలాంటిది కాదు అని తనకి తాను సర్ది చెప్పుకుంటూ ఉంటాడు అఖిల కాఫీ అఖిల ఇవాళ మన యానివర్సరీ ఈవినింగ్ బయటికి వెళ్దామా సాగర్ నా మూడేం బాగాలేదు నన్ను ఇరిటేట్ చేయకు అఖిల ఈ రోజు మన పెళ్లి రోజు ఆఫీస్ టెన్షన్స్ ఎప్పుడు ఉండేవే కదా ఈ ఒక్క రోజైనా మనం టైం స్పెండ్ చేద్దాం ఓకేనా సాగర్ ప్లీజ్ జస్ట్ గెట్ అవుట్ ఫ్రమ్ హియర్ నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావంటే నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు ఏంటి పెళ్లి రోజు అసలు నువ్వు నా మొగుడు అని ఇంకా గుర్తుందా నీకు అసలు నువ్వు మగాడువేనా రోషం లేదా ఇంత కష్టపడుతుంటే నువ్వు హెల్ప్ చేయడం పోయి ఆఫీస్ టెన్షన్స్ ఎప్పుడు ఉండేవే పక్కన పెట్టు అంటావా నువ్వు మాటిచ్చి పక్కన పెట్టినంత ఈజీగా సిగ్గు లేకుండా నేను రెస్పాన్సిబిలిటీస్ ని పక్కన పెట్టలేను ఇళ్ళ ఒప్పుకుంటే నా మీద ప్రేమతో అనుకున్నా కానీ ఇంటి మీద పడి తింటాను తెలియదు యుర్ ఆర్ జస్ట్ బ్లడీ పారాసైట్ మమ్మీ నేను బేబీ ఇంకెన్ని రోజులు వాడిని మేపాలి వాడి వల్ల ఇంట్లో ఒక వారసుడైనా పుడతాడేమో అనుకున్నా కానీ నాకు నమ్మకం కూడా పోతుంది ఆ మాటలకి ఏ సమాధానం చెప్పకుండా అఖిల మౌనంగా ఆఫీస్కి వెళ్ళిపోయింది ఇదంతా చాటుగా వింటున్న సాగర్కి గుండె చివుక్కుమంది అఖిలకి ఇప్పుడు సాగర్ ని మించిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి తను కష్టపడి స్థాపించిన కంపెనీకి చాలా నష్టం వచ్చింది అఖిలకి ఇప్పుడు అక్షరాల నలభై కోట్ల రూపాయలు కావాలి లేదంటే కుటుంబం నడిరోడ్డున పడుతుంది కట్టుకున్న ముగుడికి కష్టాలు చెప్పుకున్నా ఒరిగేది ఏం లేదని అఖిల నమ్మకం అందుకే సాగర్కి ఏదీ చెప్పకుండా అన్నీ తనే చక్కబెట్టుకుంటోంది అన్నీ కుదుటపడ్డాక ఒక నిర్ణయం తీసుకుందామని ఎదురు చూస్తోంది మన లాస్ట్ అసైన్‌మెంట్ కూడా వర్కౌట్ అవ్వలేదు మేడం. ప్రొడక్ట్ లో ఎర్రర్ ని మన టీం ఫిక్స్ చేయలేకపోయారు. క్లయింట్స్ అందరూ చాలా కోపంగా ఉన్నారు మేడం. మన ఇన్వెస్టర్స్ ఇప్పటికే కాల్స్ చేస్తున్నారు. ఏదో ఒకటి చేయండి మేడం. కానీ డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో తెలియని అఖిల బ్యాంక్ లో లోన్ అడుగుతుంది. దానికి బ్యాంక్ వాళ్ళు ఏం చూసి ఇమ్మంటావు ఎవరు షూరిటీ పెడతారు? వన్స్ అగైన్ ప్లీజ్ చెక్ ఫైల్ సర్. ఈ ప్రాపర్టీ పేపర్స్ సనిట్ లోని లిటిగేషన్స్ ఉన్నాయి. దీని మీద ఎవరెవరు హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తే డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అని అఖిలని కించపరుస్తాడు ఏం చేయాలో తెలియక ఆఫీస్కి వెళ్లే ఆలోచనలో పడుతుంది అఖిల అఖిల వెళ్ళడం చూసిన బ్యాంక్ మేనేజర్ వెంటనే ఫోన్ తీసి ప్రతాప్కి కాల్ చేస్తాడు మీరు చెప్పినట్టే లోన్ ఇవ్వకుండా పంపించేసాం సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఫైనల్లీ అప్పు తీర్చడానికి ఫండింగ్ కోసం ట్రై చేస్తుంటే అప్పుడే రాణా మల్హోత్రా ఫండింగ్ చేస్తాడని తెలిసి వెళ్ళి అతన్ని కలుస్తుంది అఖిల సో హౌ ఇస్ మై ప్రిన్సెస్ డూయింగ్ నేను బాగున్నాను రానా థ్యాంక్ యూ నన్ను కలవడానికి టైం ఇచ్చినందుకు నీకోసం నా దగ్గర టైం ఎప్పుడు ఉంటుంది అఖిల కానీ నీకే నా కోసం టైమే లేదు మీ టైం చాలా ప్రీషియస్ అని నాకు తెలుసు రానా అందుకే నేను వచ్చిన పని ఏంటో తొందరగా చెప్పేస్తాను మీరు ఫండింగ్ చేస్తే వంద ఫ్యామిలీస్ని కాపాడిన వాళ్ళు అవుతారు దానివల్ల నాకేంటి లాభం అర్థం కాని అఖిల అలానే చూస్తుంటే అఖిలని తనివి తీరా కింద నుండి మీదకి ఆశతో చూస్తూ చూస్తుంటే పెళ్ళైనా ఇంకా ఏం కానట్టు కత్తిలా ఉన్నావు నాకు కావలసింది నువ్వు ఇవ్వు నీకు కావలసింది నేనిస్తా పైసాకు పనికిరాని ఆ సాగర్ గాని చేసుకున్నావు నాకు తెలుసు వాడిప్పటి వరకు నిన్నేమీ చేసే ఛాన్స్ నువ్వు ఇవ్వలేదని ఎన్ని రోజులు ఇలా ఎవరికీ కాకుండా ఉంటావు అప్పుడు కూడా చెప్పాను ఇప్పటికీ చెప్తున్నాను నా ఆఫర్ అలాగే ఉంది నా దగ్గరకు వచ్చే ఐ నో హౌ టు మేక్ యూ హ్యాపీ అది విని ఒకటి లాంది అఖిల వెంటనే తన ఫోన్లో ఏదో నంబర్ డైల్ చేసి బాబాయ్ తాతయ్య చెప్పు నాకు యొక్క పని చేసి పెడితే ఆయన ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను చిల్లర కోసం అక్షయ పాత్రని వదులుకుంటున్నావు సాగర్ ఏడు తరాలు కూర్చుని చిన్న తరగనంత ఆస్తి పెట్టుకుని ఎవరో ఇంట్లో పనోళ్లా బతుకుతున్నావు ఎవరి కోసం ఇదంతా ఆస్తి కన్నా ముఖ్యమైనవి ఇంకా చాలా ఉంటాయి బాబాయ్ అది నీకు చెప్పిన అర్థం కాదు కానీ ఆ అఖిల నీకు డైవర్స్ ఇద్దాం అనుకుంటుంది ఆ మాట విన్న సాగర్కి ఒక్కసారిగా బాధ తన్నుకొచ్చి కళ్ళమట నీళ్లు తిరిగాయి ఒక క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సాగర్ సాగర్ ఉన్నావా బాబాయ్ అఖిల మీద లేనిపోని చెప్పి తనను నాకు దూరం చేయాలని చూడొద్దు ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను అది మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి అంటూ సాగర్ ఏం చేయాలో తన బాబాయికి చెప్పాడు అది విన్న అతనికి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టయింది అతను వింటున్నది నిజమేనా అన్నట్టు భయం వేసింది నువ్వేం మాట్లాడుతున్నావు సాగర్ వద్దు అలా చేయకు ప్లీజ్ ఈ సాగర్ అంటే అందరికీ తెలిసేలా చేస్తా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ అవ్వనంత మాత్రాన భయపడే మనిషి కాదు కాదిలా ఇంకేదో జరిగి ఉంటుంది ఎలాగైనా తెలుసుకోవాలి మరోపక్క ఆఫ్టర్ ఒక నార్మల్ ఫిగర్ రాణాన్ని కొట్టడంతో అఖిల ఆఫీస్కు వెళ్తుంటే ఆమెని ఫాలో చేస్తున్న రానా మనుషులు ప్రతాప్ మనుషులు అఖిల మీద అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తారు ఏంటే వాడెవడికో ఫోన్ చేశావు వాడొచ్చి నేను కాపాడతాడు అనుకుంటున్నావా నీకెంత ధైర్యం ఉంటే బాబునే కొడతావే అయిపోయావే నువ్వు ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు సాగర్ని చూసిన రానా మనుషులు ప్రతాప్ మనుషులు అఖిలని వదిలేసి అలానే షాక్ తో చూస్తుంటారు అన్నా నువ్వేంటన్నా ఇక్కడ నన్ను క్షమించానా నీకు కావాల్సిన వాళ్ళని తెలీదన్న తెలిస్తే ఆమె జోలికి కూడా వెళ్ళే వాళ్ళం కాదు ప్లీజ్ అన్నా నీ మనిషి అని నాకు తెలీదు అప్పుడే అక్కడికి పోలీసు వాళ్ళు వస్తారు సార్ మీరేడు సార్ ఇక్కడ సార్ తప్పైపోయింది సార్ అమ్మాయి చెల్లెలు సార్ మాకు మేము అదిగో మేము ఆ చెల్లె నేర్పించాము మమ్మల్ని అరెస్ట్ చేయండి సార్ ప్లీజ్ ప్లీజ్ సార్ బయట ఉండేవాడు మమ్మల్ని బతకనేవాడు సార్ మేము అదిగో మేము ఆ చెల్లి నేర్పించాము మమ్మల్ని అరెస్ట్ చేయండి సార్ దయచేసి అరెస్ట్ చేయండి సార్ సార్ ప్లీజ్ సార్ అరెస్ట్ చేయండి సార్ అమ్మా తను మమ్మల్ని వదలడమ్మా మమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పమ్మా అని ఉన్న వాళ్ళని బ్రతిమలాడుతుంటే అందరూ షాక్లో చూస్తుంటారు చెల్లెమ్మా తప్పైపోయింది మమ్మల్ని వదిలేమని చెప్పు లేకుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వ ఇంకెప్పుడు నీ జోలికి కానీ నీ కంపెనీ జోలికి కానీ రావు అసలు సాగర్ ఎవరు గూండాలకి సాగర్కి సంబంధం ఏంటి పోలీసులు సాగర్ ని చూసి ఎందుకంత భయపడుతున్నారు తన భార్య జోలికి వచ్చినందుకు రానాని ప్రతాప్ లేని అనాథ అనుకున్న సాగర్ అపర కోటీశ్వరుడా అతని ఫ్యామిలీ చరిత్ర ఏంటి అంత కోటీశ్వరుడైతే అందరికీ కాఫీలు టీలు ఇస్తూ ఆ ఇంటిలోనే ఎందుకుంటున్నాడు తన బాబాయే భయపడేంతలా సాగర్ ఫోన్ కాల్లో అసలు ఏం చెప్పాడు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం వినండి సూపర్ హిట్ సిరీస్ కింగ్